ప్రపంచ దేశాల మీద అక్కసుతో అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ trump వాణిజ్య యుద్ధం పేరుతో భారీగా సుంకాల మోత మోగించినటువంటి నేపథ్యంలో ఈ సుంకాల పెంపు వల్ల ఇప్పుడు అమెరికా నెలసరి ఆదాయం అయితే భారీగా పెరిగింది. మునుపెన్నడూ లేని విధంగా అమెరికా నెలసరి ఆదాయం పెరిగినట్లుగా విశ్లేషకులు తెలియజేస్తూ ఉన్నారు. అమెరికా ప్రధానంగా భారతదేశం రష్యా దగ్గర నుంచి చమురును కొనుగోలు చేస్తుందనేటువంటి కారణం చూపించి భారత్ మీద యాభై శాతం సుంకాల మోత మోగించింది. అయితే ఈ పెంచినటువంటి సుంకాల ద్వారా అమెరికా ఆదాయం గణనీయంగా పెరిగినటువంటి నేపథ్యంలో అసలు అమెరికా ఆదాయం ఎంత ఉంది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సుంకాలతో అమెరికాకు నెలలో రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయల ఆదాయం. ప్రపంచ దేశాలపై సుంకాలతో విరుచుకుపడుతున్నటువంటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ trump భారీ స్థాయిలో ఆదాయాన్ని సమకూర్చుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఆగస్టు నెలలో ముప్పై ఒక్క బిలియన్ డాలర్లు అంటే అక్షరాల రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రికార్డు స్థాయి ఆదాయాన్ని వచ్చినట్లుగా సమకూర్చుకున్నట్లుగా వైట్ హౌస్ అయితే వెల్లడించింది. నెలవారీ ఆదాయాల్లో ఇదే అత్యధికంగా పేర్కొంది. మొత్తంగా ఈ ఏడాది ఇప్పటి వరకు నూట యాభై ఎనిమిది బిలియన్ డాలర్లు ఆదాయం రాగా గత ఏడాదితో పోలిస్తే రెండున్నర రెట్ల ఆదాయం అధికంగా వచ్చినట్లుగా గణాంకాలు తెలియజేస్తూ ఉన్నాయి. సో ప్రపంచ దేశాల మీద అక్కస్తో అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ trump సుంకాల మోత మోగించినటువంటి నేపథ్యంలో ఆ సుంకాల పెంపు వల్ల ఇప్పుడు అమెరికా నెలసరి ఆదాయం అయితే భారీగా పెరిగింది. అంటే గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది అత్యధికంగా ఆదాయాన్ని సమకూర్చుకుంది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఈ ఏడాదిలో నూట యాభై ఎనిమిది బిలియన్ డాలర్ల ఆదాయం వచ్చినట్లుగా తెలుస్తుంది. గత ఏడాదితో పోలిస్తే అది రెండున్నర రెట్ల అధికంగా ఆదాయాన్ని రాబట్టినట్లుగా తెలుస్తోంది. వివిధ దేశాలపై సుంకాలు విధించిన తరువాత అమెరికా ఆదాయం క్రమంగా పెరుగుతున్నట్లుగా గణాంకాలు వెల్లడిస్తూ ఉన్నాయి. ఏప్రిల్లో పదిహేడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు వసూలు కాగా మే నెలలో ఇరవై మూడు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లకి ఆ ఆదాయం పెరిగింది. అనంతరం జూన్లో ఇరవై ఎనిమిది బిలియన్ డాలర్ల ఆదాయం రాగా జూలై నెలలో ఇరవై తొమ్మిది బిలియన్ డాలర్లకి ఆ ఆదాయం పెరిగింది. ఇక తాజాగా ఆగస్టులో రికార్డు స్థాయిలో ముప్పై ఒక్క బిలియన్ డాలర్లు ఆదాయం సమకూర్చుకున్నట్లుగా వైట్ హౌస్ అయితే వెల్లడించింది. ఈ లెక్కన చూస్తే గత ఏడాదిలో వచ్చినటువంటి ఆదాయాన్ని కేవలం నాలుగైదు నెలల్లోనే వసూలు చేసినట్లుగా అంచనా వేస్తూ ఉన్నారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే April, May, June, July, August ఈ ఐదు నెలల్లోనే ఏడాదికి సంబంధించినటువంటి ఆదాయాన్ని, అంటే గత ఏడాదితో పోలిస్తే ఏడాదికి సంబంధించినటువంటి ఆదాయాన్ని ఈ ఐదు నెలల్లోనే సమకూర్చుకున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. భారీ స్థాయిలో సుంకాలు విధించడాన్ని సమర్థించుకుంటున్నటువంటి డొనాల్డ్ ట్రంప్ వీటి వల్ల వచ్చేటువంటి ఆదాయం అమెరికా ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తుందంటూ కూడా ఆయన తెలియజేస్తూ ఉన్నారు. బిగ్ బ్యూటిఫుల్ బిల్లుకు అయ్యేటువంటి ఖర్చును ఇది భర్తీ చేస్తుందంటూ కూడా ఆయన పేర్కొంటూ ఉన్నారు. ఇదిలా ఉంటే ఆగస్టు పద్దెనిమిది నాటికి అమెరికా అప్పులు ముప్పై ఏడు పాయింట్ రెండు ట్రిలియన్ డాలర్లకు చేరుకున్నట్లుగా ఆర్థిక శాఖ ఇటీవల వెల్లడించింది. నిజంగా అగ్రరాజ్యమైనటువంటి అమెరికా అప్పుల ఊబిలో కూరుకుపోయింది అనేటువంటి విశ్లేషణలు కూడా మనం గతంలో చూసాం. ఈ నేపథ్యంలోనే గత నాలుగు నెలలతో పోలిస్తే ఇప్పుడు అమెరికా ఆదాయం అయితే గణనీయంగా పెరిగిందని కొంతమంది విశ్లేషకులు విశ్లేషణలు అందజేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ప్రపంచ దేశాల మీద డొనాల్డ్ ట్రంప్ సుంకాల మోత మోగించినటువంటి నేపథ్యంలో ఆ సుంకాల పెంపు అమెరికా కలిసి వస్తుందంటూ కూడా ఆయన చెప్తూ ఉన్నారు. భారీ స్థాయిలో సుంకాలు విధించడాన్ని సమర్థించుకుంటున్నటువంటి డొనాల్డ్ ట్రంప్ దీని ద్వారా, అంటే ఈ ఆదాయం ద్వారా అమెరికా ఆర్థిక వ్యవస్థ గాడిలో పడేటువంటి అవకాశం ఉంది అంటూ కూడా ఆయన తన నిర్ణయాన్ని, తన వైఖరిని తానే సమర్థించుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఈ సుంకాల పెంపు వల్ల కేవలం భారత ప్రజలు, ఇతర దేశాలకు సంబంధించినటువంటి ప్రజలే కాదు, అమెరికన్లు కూడా తీవ్ర స్థాయిలో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు అనేటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే భారత దిగుమతుల మీద సుంకాలు పెరిగినటువంటి నేపథ్యంలో అక్కడ నిత్యావసర వస్తువుల మీద, కొన్ని వినియోగ ఎక్కువగా వినియోగించేటువంటి వస్తువుల మీద కూడా ధరలు పెరిగినటువంటి నేపథ్యంలో ఆ ప్రభావం అమెరికన్ల మీద కూడా పడిందనేటువంటి వార్తలు మనం చూసాం. దానికి తోడు కొంతమంది అమెరికన్లు కూడా అక్కడ షాపింగ్కి వెళ్ళి వారికి ఎదురైనటువంటి అనుభవాలను వీడియోల రూపంలో సామాజిక మాధ్యమాల్లో పంచుకున్నటువంటి నేపథ్యంలో నిజంగా ఈ సుంకాల పెంపు కేవలం భారతీయులకే లేదా ఇతర దేశాలకే కాదు, ఆ సుంకాలు పెరగడం వల్ల అమెరికన్లు కూడా తీవ్ర స్థాయిలో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారనేది ప్రపంచం ముందుకైతే వచ్చింది. సో నిజంగా చెప్పాలంటే అమెరికన్లు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారా లేదా అనేది కనుక పక్కన పెడితే ఈ పెంచినటువంటి సుంకాల ద్వారా అమెరికా ఆదాయం మాత్రం గణనీయంగా పెరిగింది గతంతో పోలిస్తే. అంటే ఏప్రిల్ నెలలో పదిహేడు బిలియన్ డాలర్లు ఆదాయం రాగా మే మే నెలలో చూసుకున్నట్లయితే ఇరవై మూడు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్ల ఆదాయం వచ్చింది. ఇక జూన్లో ఇరవై ఎనిమిది బిలియన్ డాలర్ల ఆదాయం వచ్చింది. జూలై నెలలో ఇరవై తొమ్మిది బిలియన్ డాలర్ల ఆదాయం వచ్చింది. ఆగస్టు నెలలో రికార్డు స్థాయిలో ముప్పై ఒక్క బిలియన్ డాలర్ల ఆదాయం అయితే పెరిగింది. ఇప్పుడు సెప్టెంబర్లో కూడా మరింతగా పెరిగేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే ఆగస్టు ఇరవై ఏడవ తేదీ నుంచే అధిక సుంకం ఏదైతే ఉందో, అంటే ఇంతకు ముందు పెంచినటువంటి సుంకం ఇరవై ఐదు శాతం కాగా మళ్ళీ అధిక సుంకాలను విధిస్తూ అమెరికా భారత్ మీద నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో అవి ఆగస్టు ఇరవై ఏడవ తేదీ నుంచి అమల్లోకి వచ్చాయి. ఈ నేపథ్యంలో ఆగస్టు ఇరవై ఏడవ తేదీ నుంచి అమల్లోకి వచ్చాయి కాబట్టి సెప్టెంబర్ నెలలో ఈ అమెరికా ఆదాయం మరింతగా పెరిగేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనపడుతూ ఉంది. సో తన నిర్ణయాన్ని మాత్రం డొనాల్డ్ ట్రంప్ సమర్థించుకుంటూనే ఉన్నాడు. అంటే తన నిర్ణయం వల్ల, తన వైఖరి వల్లే ఇప్పుడు అమెరికా నెలసరి ఆదాయం పెరిగింది అంటూ కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితులను అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇది రానున్న రోజుల్లో ఏ పరిస్థితులకు దారితీస్తుంది అనేది మనం వేచి చూడక తప్పదు. Thank you so much.